కెమెరామ్యాన్, జల్దీ ఫోకస్ కరో. ఇక్కడ తేనె ఉంది. కెమెరామ్యాన్, నిన్ను కరవకుండా నువ్వు చూసుకో. ఇది పెద్ద సాహసం అని చెప్పాలి. కొన్ని ఈగలైతే లేచినాయి మనల్ని ఎతుకులాడడానికి. అదే. Ready, one, two, three. Okay, అయిపోయింది, అయిపోయినాయి. ఈగలు వెళ్ళిపోయినాయి, ఈగలు వెళ్ళిపోయినాయి. షట్. ఎట్రా, ఎట్రా. ఇది ఒకటి వెళ్ళిపోను అంటుంది. ఓకే, అది కానీ వెళ్ళిపోయింది. ఓ my God, ఇంకా ఉన్నాయి. దీన్ని వదిలిపెట్టి పోలేకపోతున్నాయి. పో, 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 పో. నేను నిన్ను చంపదలుచుకోలేదు, ఎందుకంటే నేను నీ తేనె తింటున్నా. అట్టనాల మధ్యలో. ఈరోజు మనం స్వచ్ఛమైన తేనె తింటున్నాం. చాలా బాగుంది. మీరు కానీ ఎప్పుడైనా ఇలాంటి తేనె చూసారేమో కామెంట్ చేయండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, తేనె ఎప్పుడైనా కనబడితే వాటిని మనం కదిలిచ్చేసి ఫాస్ట్గా పక్కకు లాగేస్తే సరిపోయిద్ది. మనం వాటికి నిప్పు పెట్టినా, పొగ పెట్టినా కొన్ని ఈగలు అనేవి చనిపోతాయి. మనం వాటి తేనె తింటాం, మళ్ళీ వాటిని చంపడం అనేది అంత పద్ధతి కాదు. కాబట్టి ఈగలు చావకుండా తేనె బయటికి తెచ్చుకొని తినేసేయండి. ఎప్పుడైనా మీరు తేనె తిన్నారేమని ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలా బాగుంది, చాలా ఫ్రెష్గా ఉంది. ఓకే.